హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కలిగిన ఒక మంచి కారం పొడిని ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఈ కారం పొడిని రోజుకొక స్పూన్ లెక్కన పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా కానీ, అలాగే టిఫిన్స్లోకి, రైస్లోకి, ఎందులోకైనా రోజుకొక స్పూన్ లెక్కన కానీ తీసుకున్నారు అంటే ఆ రోజంతా యాక్టివ్గా ఉంటారు. అన్ని హెల్త్ బెనిఫిట్స్ కలిగిన కారం పొడి. పిల్లల్లో చలికాలం రాగానే ఇమ్యూనిటీ తగ్గుతుంది, కోల్డ్ కాఫ్ రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. అటువంటి వాళ్ళు ఈ కారం పొడి రోజుకొక స్పూన్ లెక్కన కానీ తీసుకున్నారంటే ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో టూ కప్స్ వరకు పూల్ మకానాని తీసుకోండి. ఈ పూల్ మకానాలో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో మనందరికీ తెలుసు. న్యూట్రిషన్స్ రిచ్గా ఉంటాయి, హై ప్రోటీన్ కలిగి ఉంటుంది. పెద్దవాళ్ళు అయితే యాంటీ ఏజింగ్గా యూజ్ అవుతుంది, బీపీని కంట్రోల్ చేయడము, అలాగే లివర్ని డీటాక్సిఫై చేయడానికి మెయిన్గా యూజ్ అవుతుంది. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మకానా కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు అదే కడాయిలో వన్ కప్పు వరకు బాదంను కూడా తీసుకోండి. ఈ బాదంను కూడా మీడియం ఫ్లేమ్లో రోస్ట్ చేసుకొని ఈ బాదంను కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిల్లో హాఫ్ కప్పు వరకు నువ్వుల్ని కూడా వేసుకొని నువ్వుల్ని కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ నువ్వులు కొంచెం చిటపట అనేంత వరకు లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి. అలాగే నేను ఇక్కడ చూపిస్తున్న క్వాంటిటీలోనే అన్నిటిని తీసుకోండి. ఒకవేళ మీరు తగ్గించి తీసుకోవాలి అన్న వీటిల్లో నేను చూపించే క్వాంటిటీలో అన్నీ సగంగా తీసుకొని చేసుకోండి. ఈ నువ్వులను కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇప్పుడు అదే కడాయిలో హాఫ్ కప్పు వరకు అవిసె గింజలను కూడా వేసుకొని ఈ గింజలను కూడా బాగా రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. అదే కడాయిలో టూ టేబుల్ స్పూన్ వరకు వాల్నట్స్, టూ టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ మెలన్, సన్ఫ్లవర్ సీడ్స్ని తీసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్న క్వాంటిటీలోనే అన్నీ తీసుకోండి. లేదు మీరు తగ్గించి తీసుకోవాలంటే సగం తగ్గించి తీసుకోండి. అంతేగాని క్వాంటిటీస్ చేంజ్ కానీ చేశారు అంటే మీకు కారపొడి చేదు రావడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు పంప్కిన్ సీడ్స్ని తీసుకోండి. వీటిని కూడా లో ఫ్లేమ్లో రోస్ట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. అలాగే అన్ని నట్స్ని విడివిడిగానే రోస్ట్ చేసుకొని విడిగా ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ లైట్గా వేగిన తర్వాత త్రీ టేబుల్ స్పూను శనగపప్పు, టూ టేబుల్ స్పూను మినపప్పు, టూ టేబుల్ స్పూను ధనియాలు, వన్ టేబుల్ స్పూను జీలకర్రని వేసుకోండి. ఈ శనగపప్పు కొంచెం లైట్గా రోస్ట్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే ముప్పై నుండి ముప్పై ఐదు వరకు ఎండుమిర్చిని మీ కారానికి తగ్గట్టుగా తీసుకోండి. మీరు తీసుకునే ఎండుమిర్చి కారం తక్కువగా ఉంది అనుకుంటే ముప్పై ఐదు వరకు తీసుకోండి. ఎండుమిర్చి కొంచెం కారం ఎక్కువగా ఉండేవి తీసుకుంటే ఒక ముప్పై వరకు ఎండుమిర్చిని తీసుకోండి.
ఈ నట్స్, ఎండుమిర్చి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అన్నీ ఒక్కసారిగా వేయకూడదు, ఎందుకంటే బాదము, నువ్వులు ఇలాంటి వాటి నుంచి ఆయిల్ రిలీజ్ అవుతుంది. అవి అన్నీ ఒకసారిగా వేసినప్పుడు కొన్ని మెత్తగా రాకపోవడము, కొన్ని ఆయిల్ రిలీజ్ అయ్యి మెత్తగా అవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి విడివిడిగా అన్నీ పౌడర్ చేసుకోవాలి, మెత్తని పౌడరు. ఈ పూల్ మకానాని మెత్తగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో బాదం పప్పును కూడా వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ బాదం పప్పుని పౌడర్ చేసేటప్పుడు పల్స్ మోడ్లో ఆపుకుంటూ బ్లెండ్ చేసుకోండి, లేదంటే ఈ బాదం పప్పు నుండి ఆయిల్ రిలీజ్ అయ్యి మెత్తగా అయిపోతుంది, మనకి పౌడర్ లాగా రాదు. కాబట్టి ఆపుకుంటూ బ్లెండ్ చేసుకోండి. తర్వాత అవిసె గింజలను కూడా వేసుకొని ఈ అవిసె గింజలను కూడా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ పొడిని కూడా బౌల్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే మిక్సీ జార్లో నువ్వుల్ని కూడా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. అలాగే ఈ నువ్వులు పట్టేటప్పుడు కూడా పల్స్ మోడ్లో ఆపుకుంటూ పట్టుకోవాలి, నువ్వుల నుండి కూడా ఆయిల్ రిలీజ్ అవుతుంది. అలాగే నేను ఇక్కడ చూపించే ఈ క్వాంటిటీ అంతా నెల రోజులకి సరిపడా కారం పొడిని చూపిస్తున్నాను. నేను ఒక్కసారిగా నెల రోజులకి సరిపడా కారం పొడిని చేసుకొని నెలకొకసారి ప్రిపేర్ చేసుకుంటాను. వాల్నట్, పంకిన్ సీడ్స్ని కూడా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత బౌల్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో హాఫ్ కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోండి. ఈ ఎండు కొబ్బరి ముక్కల్ని మెత్తగా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే పౌడర్లో రోస్ట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకొని మెత్తగా బ్లెండ్ చేసుకోండి. ఈ కారం పొడిని నట్స్ పౌడర్లో వేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. నాకు ఈ బౌలు సరిపోలేదండి, ముందుగా ట్రై చేస్తే మొత్తము మిక్స్ అవ్వటం లేదు, అందుకని చెప్పి నేను కడాయిలోనే పౌడర్ మొత్తం వేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నాను. ఈ డ్రై నట్స్ వేయించుకోవడానికి కొంచెం టైం పడుతుందండి. మనం ఒకసారిగా కాకుండా విడివిడిగా వేయించుకుంటాం కాబట్టి కొంచెం టైం టేకింగ్. అవి కొంచెం వేయించుకుంటే మిగతాదంతా ఈజీగా అయిపోతుంది. ఈ కారం పొడి రైస్ ఐటమ్స్ చేసేటప్పుడు రైస్ ఐటమ్స్లోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి, ఇడ్లీ పిల్లలకి పెట్టేటప్పుడు ఇడ్లీ పైన ఈ కారం పొడి ఒక స్పూను చల్లి పైన నెయ్యి వేసి కానీ పెట్టాము అంటే పిల్లలైతే చట్నీ కూడా అడగకుండా ఈ పొడితోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే దోశ చేసేటప్పుడు దోశల్లో కూడా ఈ పొడి వేసి చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ పొడితోనే మూడు రకాల ఆకుకూరలు కలిపి నేను ఒక రైస్ ఐటెం చేశానండి. ఆ రైస్ ఐటెం కూడా ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నాను. దీనికి గాను ముందుగా నేను ఇక్కడ పాలకూర, మెంతుకూర, తోటకూర ఈ మూడు కాంబినేషన్లో రైస్ ఐటెంని చేయబోతున్నాను.
తోటకూరని ఒక కప్పు తీసుకుంటే మెంతికూరని త్రీ ఫోర్త్ కప్పు, పాలకూరని పావు కప్పు వరకు తీసుకోవాలి. అలాగే ఈ ఆకులన్నింటినీ కాడలు లేకుండా ఒట్టి ఆకులు మాత్రమే తీసుకోండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని two table spoon oil, half table spoon తాలింపు గింజలు, సన్నగా కట్ చేసుకున్న పది వెల్లుల్లి రెబ్బలు, మూడు ఎండుమిర్చి తుంచుకొని వేసుకోండి, ఒక రెండు రెమ్మలు కరివేపాకు. ఇవన్నీ లైట్గా వేగిన తర్వాత ఇందులో వాష్ చేసి పెట్టుకున్న ఆకుకూరల్ని వేసుకొని లో ఫ్లేమ్లో ఈ ఆకుకూరల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆకుకూరలు త్వరగా వేగటానికి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి. అలాగే తోటకూర పాలకూర త్వరగా వేగుతుంది. మెంతికూరని సరిగా వేయించుకోకపోతే అందులో నుండి చేదు రిలీజ్ అవుతుంది. కాబట్టి మెంతికూర వేగిందో లేదో చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాతనే రైస్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక వన్ కప్పు వరకు రైస్ యాడ్ చేశాను. ఈ రైసు ఆకుకూరలో మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం పొడిని వేసుకోండి. మీకు ఇంకొంచెము స్పైసీగా కొంచెం కారం కావాలి అనుకున్నప్పుడు మరొక టేబుల్ స్పూన్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే Monday to Friday lunch box recipes share చేసినప్పుడు అందులో నేను మునగాకు రైస్ని చూపించాను. ఆ మునగాకు రైస్లో యూజ్ చేసిన అవిసె గింజల నువ్వుల కారం పొడిని ఒక సబ్స్క్రైబరు ఈ అవిసె గింజల నువ్వుల కారం పొడిని ఏ ఏ ఆకుకూరలో యూజ్ చేయొచ్చు అని అడిగారు. సో ఆ సబ్స్క్రైబర్కి మీరు నువ్వుల అవిసె గింజల కారం పొడిని ఈ మూడు ఆకుకూరల కాంబినేషన్లో తీసుకోవచ్చు. ఈ మూడు ఒకేసారి కాకుండా విడివిడిగా అయినా ఈ ఆకుకూరలతో నువ్వుల అవిసె గింజల కారం పొడిని యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఈ నట్స్ కారం పొడి, కారం పొడితో పాటు రైస్ ఐటము ఈ రెండింటిని ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మీ ఆరు రుచుల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయండి.